కూర్చున్నాం అనమాట. నాకు బాగా నీరసంగా ఉందని వాళ్ళ మెట్టు మీద కూర్చుని పోయాను. కూర్చుంటే పాస్టర్ గారు అక్క రాలేదని వెయిట్ చేస్తున్నాం అనమాట. కేజీఆర్ గారు బండి వేసుకుని వచ్చారు. వచ్చి ఆవిడ పైన పెడుతుంది అనమాట. కొంచెం కవిత వాళ్ళ ఇంటి పక్కన పెడుతున్నారు బండి. పెట్టారు. పెట్టి స్టాండ్ సరిగ్గా వేసారో లేదో మరి నాకైతే తెలీదు. వేసారు. వేసి ఒక అడుగు ఇలా తిరిగారు అనమాట వెనక్కి తిరిగి ఒక్క అడుగు ఎదరికేసారు. ఎదరికేసేపటికి నాకు నేను కూర్చొని ఆ బండి వైపు చూస్తున్నాను పెడుతుంటే ఆ బండి వెంటనే యూటర్న్ తీసేసుకుంది అనమాట. వేసిన స్టాండ్ తప్పిపోయి బండి తిరిగిపోయింది. తిరిగిపోయేపాటికి నేను బండి పడిపోతుంది అనుకున్నా, బండి బండి అని అరుస్తున్నాను. నాకు అనిపించింది ఇంకా బండి పడిపోయింది, వెనకమాల ఆవిడ ఉంది, ఆవిడ మీద పడిపోయింది అనిపించి గట్టి గట్టి కరిసేపాటికి పక్కన ఒక కాలేజ్ అబ్బాయి వెళ్తున్నాడు. ఆ అబ్బాయి పరిగెత్తుకుంటూ వచ్చి కేజీఆర్ గారు కూడా పరిగెత్తుకుంటా బండిని ఆపారు. ఇంకొక అడుగు ముందుకేస్తే మాత్రం బండి ఆవిడ ఆపలేకపోయేదని నేను అనుకున్నా. కాకపోతే బండి బాగానే తోలుతారని నాకు అర్థమైంది. ఎందుకు చెప్తున్నానంటే నాకు ఎందుకు నిన్న సాయంత్రం నుంచి కొంచెం లోపల గలిబిలిగా ఉందన్నమాట. ఇంట్లో ఒంట్లో బాగాలేదు, ఇంకోటి అక్కడ రాగానే అలా జరిగేపాటికి కొంచెం లోపల ఏదో టెన్షన్గా ఉంది. మరి ఆ బండి కొంచెం ఎదరకొచ్చి ఉంటే కనుక ఆవిడకి ఏదో ఒకటి చిన్న తగిలేది, లేకపోతే బండి కన్నా కొంచెం అన్నా ఏదైనా తగిలేదేమో అనిపించింది. అక్కడికి రాయి గుద్దుకొని వెనకమాల ఉన్న ప్లాస్టిక్ తిరిగింది. మరి దేవుడు ఎవరికి దెబ్బలు తగలకుండా మరి ఆమెకు తగలేదని నాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఎందుకంటే దేవుని పరిచర్య చేస్తుండగా ఏదైనా జరిగిందనుకో అదంతా దేవునికి అవమానము. మరి అటు రీతిగా ఎవరిని అప్పచెప్పకుండా దేవుడు క్షేమంగా వెళ్ళి క్షేమంగా తీసుకొచ్చారు మమ్మల్ని. నేను అక్కడ ప్రార్థన చేసుకున్నాను అనమాట. అయ్యా ఇంటికాడ నాకు ఇలా అయింది, కేజీఆర్ గారు బండి చుట్టూ ఇలా అయిపోయింది, మళ్ళీ అది కాకుండా దయకుమార్ అక్క జయశ్రీ ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్తాకి నేను నడవలేనని చెప్పి ఆవిడ బండి ఎక్కింది అనమాట. అయితే ఇప్పుడు ఎలా జరిగింది, ఏమేమో బండి ఎక్కుతానంటుంది, అయినా కేజీఆర్ గారు బాగానే నడుపుతారులే బండి అనుకున్నాను. కానీ నేను స్తుతులు చెప్పుకుంటానే ఉన్నా, వీళ్ళందరూ ప్రార్థన చేస్తున్నా కానీ నాకు లోపల టెన్షన్ వస్తుంది అనమాట, ఏమైద్దో అని. నేను ప్రార్థన చేసుకున్నాను అనమాట. అయ్యా మేము ఇక్కడ ఎంతమంది అయితే పరిచర్య కోసం వచ్చామో మేమందరం నీ సన్నిధిలో మరలా కనిపించాలయ్యా. విజయ్ గారు కూడా ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతారు, ఇంటికి వెళ్ళిపోయి మరలా తిరిగి వచ్చి దేవుని సన్నిధిలో క్షేమంగా ఉంటే నీ సన్నిధిలో నేను సాక్ష్యం చెప్పుకుంటానయ్యా అనుకున్నాను. మరి రాత్రికాలం చదువుదాం అనుకున్నా సమయం లేక చెప్పలేకపోయాను. మా అందరికీ క్షేమాన్ని ఇచ్చి మరలా సన్నిధిలో కలిపిన దేవునికి వేలాది వందనాలు చెల్లిస్తూ చిన్న